Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఆ వ్లాగ్ ఏంటంటే సండే రోజున మార్నింగ్ to night వరకు నా పనులన్నీ ఎలా ఉంటాయి, ఆ రోజు స్పెషల్స్ ఏమేమి ఉంటాయి, ఆ రోజు నా వర్క్ అంతా ఎలా ఉంటుందని టైం టు టైం అన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూసేయండి. సండే కోసం వారం రోజులు ఎదురు చూస్తూ ఉంటాను, కానీ సండే అయితే ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఒక్క ఆదివారం అయినా ఆడవాళ్ళకి సెలవు దొరికితే బాగుంటుంది కదా అని నాకైతే అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఎలా అనిపిస్తుంది అనేది కూడా నాకు కామెంట్ చేసి తెలియచేయండి. ఇంకా మిగిలిన విషయాలన్నీ వీడియోలోకి వెళ్తూ మాట్లాడుకుందాము. సండే మార్నింగ్ అనమాట. నేను సండే అయితే ఎన్ని గంటలకు లేస్తానో ఒక్కసారి మీరు గడియారం చూస్తే మీకే అర్థమవుతుందండి. నేను ఎయిట్ వరకు కూడా నాకు తెలివి వచ్చినా సరే నేను అస్సలు బెడ్ అయితే దిగనండి. ఎందుకంటే మిగిలిన రోజుల్లో నేను ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేస్తాను. అంటే ఫోర్ టు ఫైవ్ మధ్యలో ఉంటుందన్నమాట. నేను ప్రతిరోజు కూడా తెల్లవారుజామున నిద్రలేస్తాను. కానీ సండే వచ్చిందంటే చాలండి, నాకు ఎక్కడ లేని బద్ధకం అయితే వచ్చేస్తుంది. అందుకే నేనైతే ప్రతి వీకు ఎదురు చూస్తూ ఉంటాను సండే ఎప్పుడు వస్తుందా అని. ఇంకా నిద్ర లేచిన తర్వాత ఎప్పుడు ఆడవాళ్ళకు ఉండే పనులే కదండి. ఇల్లు తుడిచిన తర్వాత ప్రతిరోజు కూడా నా డే అయితే ఇలా హాట్ వాటర్ లెమన్ వేసుకుని హాట్ వాటర్ తాగుతానమాట. ఇక్కడితో నా డే అయితే స్టార్ట్ అవుతుందండి. ప్రతిరోజు కూడా హాట్ వాటర్ తాగిన తర్వాత ఇంకా మిగిలిన పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. అలాగే టిఫిన్ కోసం అయితే నేను పూరీ పిండి అయితే మిక్స్ చేస్తున్నాను చూడండి. చాలామంది పూరీల కోసం మైదా పిండి అయితే వాడతారండి. మా ఇంట్లో మైదా పిండి అయితే బ్యాన్ అనమాట, నేను అస్సలు వాడనండి. అలా గోధుమ పిండిలోనే కొంచెం సాల్ట్ వేసేసి ఆయిల్ వేసి అలా వాటర్ వేస్తూ బాగా మనం పిండి అయితే ఎంత బాగా పిసికితే అంత బాగా పూరీలు అనేవి వస్తాయండి. మనం చాలా ఎక్కువసేపు ఆ పూరీ పిండిని అయితే అలా కలుపుతూ ఉండాలంటే, పూరీ పిండి అంటే నేను గోధుమలు తీసుకొచ్చి మిల్లుకి తీసుకెళ్ళి ఆడిస్తానండి. నేను పూరీ పిండి కూడా బయట అయితే కొనను, గోధుమలు కొనే ఆ పిండి ఆడిస్తాను. మనం అలాగ ఫ్రెష్ చేస్తూ ఉంటే చాలా స్మూత్గా తయారవుతుందండి. అలా అయిన తర్వాత పక్కన పెట్టాలి. ఈలోగా మా వారైతే ఇంట్లో పూజ చేసుకున్నారండి. ఎప్పుడు కూడా ఇంట్లో పూజ అయితే మా వారు చేసుకుంటారు. ఇంట్లో భర్త దీపం పెడితే ఇంటిల్లిపాతికి వర్తిస్తుంది అంటారు కాబట్టి ఆయనే పూజ చేసుకుంటారు. వారాల టైంలో అయితే నేను చేసుకుంటానండి. ఇంకా పూరీ పిండి కలిపేసి పక్కన పెట్టిన తర్వాత కర్రీ కూడా రెడీ చేస్తున్నానండి. కొంచెం గిన్నెలో ఆయిల్ వేసుకుని అలాగే పోపు దినుసులు వేసుకుంటున్నాను. పూరీ కూర రెడీ చేస్తున్నానండి. అది శనగపిండి వేసి చేస్తాం కదా, మా ఊరు సైడ్ అయితే బాంబే చట్నీ అంటాం మేము. అలాగే ఈ కూర కోసం ఉల్లిపాయలు ఎక్కువైతే వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఈ కర్రీలో మా పిల్లలకి ఏంటంటే క్యారెట్ వేస్తే నచ్చుతుందనమాట. చాలామంది బంగాళదుంపలు ఉడకబెట్టి వేసుకుంటారు. కొంచెం కర్రీ కోసం మళ్ళీ బంగాళదుంపలు ఉడకబెట్టాలి అని చెప్పి నేను బంగాళదుంప ముక్కలు అయితే చిన్న ముక్కలు కట్ చేసి వేసేస్తాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తానండి. కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఈ ఇవన్నీ కూరగాయలన్నీ వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి, వాటర్ మరిగేటప్పుడు శనగపిండిలో వాటర్ వాటర్ కలిపేసి దీనిలో వేసేసుకోవాలండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని పక్క స్టవ్ మీదకి మార్చేసి మళ్ళీ పూరీలు ఫ్రై చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టానండి. మనం ఎంత బాగా కలుపుకుంటే పూరీ పిండి అనేది పూరీలు అంత బాగా పొంగుతాయండి. అలాగే పూరీ చేసుకునేటప్పుడు మరీ పల్చగా ఒత్తేసుకోకండి, కొంచెం మందంగా ఉండేటట్టుగా ఒత్తుకుంటే పూరీలు అయితే చాలా బాగా పొంగుతాయండి. గోధుమ పిండితో చేసినా సరే చాలా చాలా పొంగుతాయి. అవి ఎలాగనేది చూపించడం కోసమనే నేను ఇవంతా చూపిస్తున్నాను ప్రాసెస్ అంతాను. అలాగే మీరు పూరీలు వేయించేటప్పుడు ఆయిల్ అయితే చాలా చాలా మరగాలన్నమాట. బాగా మరిగిన ఆయిల్లో పూరీ వేస్తే చాలా బాగా పొంగుతుంది చూడండి. అలాగే పూరీలు అయితే మాకు రెడ్ కలర్లో బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మాకు ఇష్టం అనమాట. అందుకే ఎక్కువ కలర్ అయితే వచ్చేంత వరకు నేనైతే వేయిస్తున్నానండి. ఇంక ఇప్పుడు టెన్ అయిందనమాట. ఇప్పటికే టిఫిన్ అయితే రెడీ అయింది. నేను కూడా టిఫిన్ ప్లేట్లో పెట్టేసుకుని ఇంకొక స్టవ్ మీద అయితే టీ పెట్టుకున్నానండి. ఇంకా టిఫిన్ తిని టీ తాగిన తర్వాత మళ్ళీ ఒక ట్రిప్ అయితే బట్టలు అయిపోయాయి, అవి తీసేసి మళ్ళీ ఇంకొక ట్రిప్ బట్టలు అయితే వేసాను. అలాగే నైట్ ఉన్న గిన్నెలు సర్దేసి మళ్ళీ గిన్నెలు తోమేసి గిన్నెలు మళ్ళీ సర్దేసుకున్నానండి. ఇంకా అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. నాకు ఎప్పటికప్పుడు స్టవ్ అయితే క్లీన్ చేసేసుకోవాలండి, లేకపోతే అస్సలు నచ్చదనమాట. అలాగే బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా పైకి తీసుకెళ్ళి బట్టలు కూడా ఆరబెట్టేసుకున్నాను. ఇంక ఈ లోపు మా వారైతే చికెన్ తీసుకొచ్చారండి. చికెన్ ఏంటి ఎంత ఉంది, ఎంత చికెన్ తింటారా అనుకోకండి. ఇంకా వచ్చేవి నవరాత్రులు కాబట్టి, తర్వాత కార్తీక మాసం కాబట్టి మేమైతే నాన్ వెజ్ తినమన్నమాట. అందుకే మా వారైతే ఈరోజు చికెన్ లైవ్ చికెన్ తీసుకున్నారనమాట. అంటే కోడి తీసుకున్నారు. మాకు ఇక్కడ ఏంటంటే మామూలు చికెన్ తీసుకునే కన్నా కోడి తీసుకుంటే చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తుందండి. చికెన్ అయితే కేజీ టూ హండ్రెడ్ ఉందంట. లైవ్ కోడి తీసుకుంటే నూట పదిహేను రూపాయలు ఉందంటండి. ఈ చికెన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ కంటే రెండు కేజీలు చికెన్ అయితే తీసుకున్న కోడి అయితే తీసుకున్నారు. దాన్ని కట్ చేస్తే మనకి టూ ఫిఫ్టీ అయ్యిందనమాట. ఆ టూ ఫిఫ్టీ రూపీస్కి అంత చికెన్ అయితే వచ్చింది. ఇంకా ఉండే రోజుల్లో ఎలాగో నాన్ వెజ్ తినం కదా, ఈరోజు చికెన్తో స్పెషల్ చేద్దాము అని చెప్పి ఎక్కువ చికెన్ అయితే తీసుకొచ్చారు. అలాగే నేను ఇప్పుడు కర్రీ కోసం చికెన్ అయితే మ్యారినేట్ చేస్తున్నానండి. చాలామంది పెరుగు వేస్తూ ఉంటారు కదా, మనం పెరుగుకు బదులు చికెన్కి నిమ్మకాయ పట్టిస్తే చాలా మెత్తగా చికెన్ అనేది ఉడుకుతుందనమాట, చాలా బాగుంటుంది. కూర కోసం మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. అలాగే చికెన్ పకోడీ కోసం ఇంకొక గిన్నెలో వాటర్ వేసి ఉప్పు వాటర్లో చికెన్ నానబెట్టానండి. ఇలా చేయడం వల్ల మనం పకోడీ వేసిన తర్వాత చికెన్ అయితే చాలా మెత్తగా వస్తుంది. అలా మన ఉప్పు వాటర్లో చికెన్ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పాటు అలా ఉంచేయాలండి. సాయంత్రం వేస్తాను కాబట్టి అలా వాటర్లో పెట్టి ఉంచేసాను. అలాగే ఇప్పుడు చికెన్ పకోడీ కోసం అలాగే నేను ఈరోజు చికెన్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేనైతే చికెన్ని అలాగే రెండు లెగ్ పీసులు కూడా తీసుకొచ్చారండి. మళ్ళీ వీటిని స సపరేట్గా నేను మ్యారినేట్ చేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో కార్న్ఫ్లోర్ వేస్తాం కాబట్టి వీటిని సపరేట్గా మ్యారినేట్ చేస్తున్నాను. నేను ప్రతి చికెన్లోనూ కూడా నిమ్మకాయ వేస్తున్నాను చూడండి, ఎందుకంటే మనం నిమ్మకాయ వేసుకుంటేనే చికెన్ చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా వస్తుందన్నమాట.
ఇప్పుడు పకోడీకి అలాగే ఈ చికెన్ లెగ్ పీస్కి నేను మ్యారినేట్ చేయడం కోసం కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కలిపి పేస్ట్ చేసిన ఆ మసాలా పేస్ట్ కూడా పట్టించేసి పక్కన పెట్టి ఉంచేస్తున్నానండి. ఇంక ఇప్పుడు చూడండి, ఇవి అన్నీ మ్యారినేట్ చేసిన తర్వాత మళ్ళీ నేను మీకు ఇల్లు చూపిస్తున్నాను. మళ్ళీ ఇల్లు సర్దుకోవాలి, ఎందుకంటే ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఎక్కడ అక్కడే వస్తువులు వదిలేస్తూ ఉంటారండి. ఇదే కాదండి, ప్రతిరోజు నేనైతే ఇలా ఒక క్లాత్ పట్టుకుని కాలిని పెట్టుకుని ఇల్లు అంతా అలా క్లీన్ చేస్తూనే ఉంటాను. నాకు అసలు ఇల్లు శుభ్రంగా లేకపోతే అస్సలు మనశ్శాంతిగా అనిపించదండి. ఇంక ఇవన్నీ చేసేసరికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఈలోపు నేను రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశానండి. ఎందుకంటే ఫ్రై చికెన్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కాబట్టి రైస్ అయితే ముందుగా కుక్ చేసి ఉంచేసాను. అలాగే ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ కోసం నేనైతే పకోడీ వేస్తున్నాను. ఇందాక కార్న్ఫ్లోర్ వేసి ఉంచాను కదండి, ఆ పీసెస్ని నేను ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. కడాయి ఏంటి ఇలా ఉంది అనుకోకండి, నాన్ వెజ్ అన్నీ కూడా నేను ఈ కడాయిలోనే చేస్తూ ఉంటాను. ఇది ఓల్డ్ కడాయి అనమాట, అందుకే ఇదైతే కొంచెం బ్లాక్ కలర్లో ఉంటుంది. అలాగే వెజ్కి సపరేట్గా ఉంటాయి మా ఇంట్లో సామాన్లు, నాన్ వెజ్కి సపరేట్గా ఉంటాయి. అలాగే ఈ చికెన్ పకోడీ వేసిన తర్వాత లెగ్ పీసులు కూడా ఈ ఆయిల్లోనే నేనైతే డీప్ ఫ్రై చేసేస్తున్నాను. టూ లెగ్ పీసులే కావాలన్నది, మిగిలిన పిల్లలు అయితే వద్దని చెప్పారు. వాళ్ళకైతే పకోడీ వేద్దాం కదా అని లెగ్ పీసులు అయితే తీయలేదండి. ఇంకా పకోడీ వేసిన తర్వాత వాటిని కట్ చేసి ఉంచుకోవాలండి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు కూడా పకోడీ వేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్కి టేస్ట్ బాగా వస్తుందన్నమాట. అలాగే త్రీ ఎగ్స్ వేసేసి ఆయిల్లో ఇప్పుడైతే ఉప్పు కారం వేసేసి నేను కట్ చేసుకున్న క్యాబేజీ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పీసెస్ కూడా వేసుకుని ఇంకా కట్ చేసి ఉంచిన చికెన్ పీసెస్ కూడా వేసేసి ఇంట్లో ఉన్న గరం మసాలా అయితే వేసానండి. ఆ క్లిప్పింగ్ అయితే లే తీయలేదు, వీడియో తీయలేదు. అలాగే ఇప్పుడు one tablespoon vinegar, soya sauce, అలాగే గ్రీన్ చిల్లీ సాస్ మీరు ఉంటే వేసుకోవచ్చు, ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేనైతే వేసాను. అలాగే ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి కడాయి కొంచెం వెడల్పుగా ఉన్నది పెట్టుకుంటే మీరు ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ఈజీ అవుతుందండి. ఇంట్లో ఉన్న వాటితోనే అన్నీ కూడా నేను ఇలా ఒంటి గంట పావు అయ్యేసరికి ఫ్రైడ్ రైస్ కూడా రెడీ చేసేసాను. మా పిల్లలకి ఏంటంటే సండే వచ్చిందంటే ఏదో ఒక మూవీ పెట్టాలండి, అది కూడా థియేటర్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతారనమాట. అక్కడ ఉన్న లైట్లన్నీ ఆన్ చేసి తలుపులన్నీ క్లోజ్ చేసేసి ఓన్లీ మనకి టీవీ దగ్గర ఉన్న లైట్స్ మాత్రం ఆన్ చేసి ఏదో ఒక కొత్త మూవీ అయితే పెట్టుకుని చూస్తూ ఎప్పుడు తింటామండి. అలా భోజనాలు అయ్యేసరికి టూ అవుతుందనమాట. టూ నుంచి త్రీ వరకు అయితే నేను అలా మూవీ చూస్తా కూర్చున్నాను. ఇంకా మూడు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పనులు స్టార్ట్ చేయకపోతే ఇంకా అవ్వదని చెప్పి మళ్ళీ మేడ మీదకి వెళ్ళి పిల్లల్ని బట్టలు తీసుకురమ్మంటే వాళ్ళైతే వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా అలా మూవీ చూస్తూనే నేనైతే బట్టలు మడత పెట్టాను. ఎక్కువగా సండే మాకు బట్టలు అయితే ఎక్కువగా వేస్తూ ఉంటాను. పిల్లల యూనిఫామ్స్ కానివ్వండి, బట్టలు అన్నీ కూడా ఎక్కువ సండే రోజునే బట్టలు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా అలా మూవీ చూస్తూ బట్టలు అయితే మడత పెట్టేశానండి. బట్టలు మడత పెట్టిన తర్వాత మార్నింగ్ అయితే ఉప్పు వాటర్లో నానబెట్టిన చికెన్ ఉంది కదా, దాంట్లో కొంచెం శనగపిండి, కొంచెం కార్న్ఫ్లోరు, మసాలా వేసేసి మళ్ళీ మ్యారినేట్ చేసి ఉంచాను పకోడీ కోసం అని చెప్పి. ఇంకా అలాగే మధ్యాహ్నం తిన్న గిన్నెలు ఉంటే అవి కూడా గిన్నెలు కూడా కడుగుతున్నాను.
ఇంకా తొందరగా ఎందుకు పని స్టార్ట్ చేశానంటే, నేను ఈవినింగ్ అవుతే మళ్ళీ బయటకు వెళ్తానండి. ఎక్కడికి వెళ్తాననేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ ఐదు అయ్యింది. ఇప్పుడైతే నేను వాకింగ్ కోసం పార్క్కి అయితే వెళ్తున్నానండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇంట్లో పని సరిపోదా, మళ్ళీ వాకింగ్కి వెళ్ళాలా, బయట ఎక్సర్సైజ్ చేయడానికి వెళ్ళాలా అని చెప్పి. కానీ మన ఇంట్లో పని అంతా కూడా ఒక వంతండి. ఇలా వాకింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే మన బాడీ చాలా రిలీఫ్గా ఉంటుంది. ఎందుకంటే వెళ్ళిన తర్వాతే నాకు అర్థమైంది. స్టార్టింగ్లో నేను కూడా అలాగే అనుకునేదాన్నండి, ఇంత పని ఉంటుంది కదా రెస్ట్ లేకుండా మళ్ళీ వాకింగ్కి వెళ్ళాలా అనేసి అనుకునేదాన్నండి. కానీ మన పని అంటే ఇప్పుడు అసలు మన పనే కాదండి అది. ఎందుకంటే పాతకాలం వాళ్ళు చేసేటప్పుడు దాన్ని పని అనేవారు. ఎందుకంటే వాళ్ళకి ధాన్యం కావాల్సిన దంచుకోవాల్సి వచ్చేది, మసాలా కావాల్సిన నూరుకోవాల్సి వచ్చేది, అలాగే ఏదైనా పిండి కావాలంటే రుబ్బేవారండి, బట్టలు కావాలంటే చేత్తో ఉతికేవారు. అప్పుడు మనకి బాడీకి అనేది ఎక్సర్సైజ్ ఎక్కువగా ఉండేదండి. ఇప్పుడు మనం అన్నీ కూడా అలా స్విచ్ ఆన్ చేస్తే అన్ని పనులు అయిపోతున్నాయి. అలాగని ఇప్పుడు మనం చెయ్యాలి అంటే చేసేంత టైం మనకి దొరకడం లేదు. దానికోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక గంట అయినా సరే మీ బాడీ హెల్తీగా ఉంచుకోవాలి, మీ ఆరోగ్యం బాగుండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళు హెల్తీగా ఉంటేనే ఇంట్లో ఉన్న ఫ్యామిలీ అంతా కూడా హెల్తీగా ఉంటుందండి. మనం చలాకీగా పనులన్నీ చేసి పెడుతూ, వాళ్ళకి నచ్చినవి వండి పెడుతూ, మనకు మన ఆరోగ్యాన్ని కూడా చూసుకుంటూ అన్నీ చేస్తూ ఉంటేనే ఈ ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఈ మాటల్లో చెప్తూ నేను మీకు పార్క్ అంతా చూపిస్తున్నాను చూడండి. అలాగే పార్క్లో మా ఫ్రెండ్స్ అందరినీ కూడా చూపిస్తాను. నేనైతే ఈ పార్క్ చుట్టూ ఒక టెన్ రౌండ్స్ అయితే వేస్తానండి. అంటే నేను ఫాస్ట్గా నడుస్తాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాకు పది రౌండ్లు వేయడానికి టైం అయితే తీసుకుంటుందన్నమాట. చాలామంది ముప్పావు గంట నుంచి గంట వరకు కూడా ఇలా టెన్ రౌండ్స్ అయితే వేస్తూ ఉంటారు. నేను వాకింగ్ చేస్తూ ఉంటే ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుందో చూడండి, మా అమ్మ అయితే వీడియో తీసింది. అలాగే ఈరోజు సండే కాబట్టి పార్క్లో అయితే ఫుల్గా పిల్లలతో చాలా జనాలు అయితే కిక్కిరిసిపోయి ఉన్నారండి. సండే వస్తే పార్క్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. మిగిలిన రోజుల్లో చిన్నపిల్లలు అయితే వస్తారు కానీ మరీ పెద్ద పిల్లలు అయితే రారు. ఎందుకంటే హోంవర్క్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా. ఇంకా నాతో పాటు మా ఫ్రెండ్స్ అందరం కలిపి అయితే ఇలా వాకింగ్ ఎక్సర్సైజ్ అయితే అన్నీ చేసుకుంటూ ఉంటామండి. నేను ఈ పార్క్కి వెళ్ళడం స్టార్ట్ చేసి ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ అవుతుందండి. నాకైతే చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. బాడీ అనేది చాలా తేలిగ్గా అనిపిస్తుంది. ఇంకా ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఏమున్నా సరే ఈ పార్క్కి వెళ్తే మనకి అవేం గుర్తుకు రావండి. చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. అందుకే ఏ రోజు తప్పకుండా అసలు ఇంట్లో ఎంత పని ఉన్నా సరే నేనైతే ఈ పార్కుకి వెళ్ళడం అయితే అస్సలు మాననండి. వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ చేస్తాను. తర్వాత ఇవన్నీ ఎక్సర్సైజ్లు చేస్తూ ఉంటానండి. అలాగే పార్క్లో ఉన్న మా మిగిలిన ఫ్రెండ్స్ అండి, అంటే పెద్దవాళ్లే కానీ మేము సరదాగా అందరం కూడా జోకులు వేసుకుని ఒక దగ్గర కూర్చుని అలాగా రిలాక్స్ అవుతూ ఉంటామన్నమాట. అలాగే ఇవన్నీ కూడా ఇంతకుముందు నేను షార్ట్ వీడియోలో మీకు మీతో షేర్ చేసుకున్నాను. అలాగే మా అమ్మ చూసారా, ఒక షోకేస్లో బొమ్మలాగా గిరగిరా తిరుగుతుందండి.
ఈ ఎక్సర్సైజ్లు అన్నీ పూర్తయ్యేసరికి నాకు మొత్తం ఒక వన్ అవర్ అయితే టైం పడుతుందండి. ఇంక ఇంటికి వచ్చేసరికి మీకు టైం చూపిస్తున్నాను చూడండి, సిక్స్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. నేను ఇందాక చికెన్ పకోడీ మ్యారినేట్ చేసి వెళ్ళాను కదా, ఇంకా మా మా వారైతే పిల్లలు స్నాక్స్ కావాలన్నారని పకోడీ అయితే వేసేసారంట. మిగిలిన పీసెస్ అయితే నా కోసం టేస్ట్ చూడమని ఉంచారండి. ఇంకా చికెన్ పకోడీ తినేసి మళ్ళీ సాయంత్రం చికెన్ కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. మార్నింగ్ చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం కదా, ఇంక ఈవినింగ్ కోసం మళ్ళీ రైస్ పెట్టేసి కర్రీ అయితే చేస్తున్నాను. నేను మామూలుగా అయితే ఈవినింగ్ టైంలో ఏమీ తిననండి. ఏదైనా స్పెషల్స్ చేసుకుంటే మటుకు ఆ రోజు తింటాను, కానీ లేదంటే ఇంకా టిఫిన్ కానీ ఫ్రూట్స్ కానీ ఇంకేమీ తినదు. ఒకవేళ ఆకలి అనిపిస్తే ఏమైనా ఫ్రూట్స్ ఉంటే తీసుకుంటాను తప్ప నేనైతే నైట్ అయితే ఫుడ్ అవాయిడ్ చేసేసానండి. నాకు మజ్జిగ అంటే ఇష్టం అనమాట. నైట్ టైం ఎక్కువ నేనైతే మజ్జిగ తాగేసి పడుకుంటానండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ టిఫిన్ అయితే తింటాను. ఇంకా ఆ తర్వాత రోజు మండే కాబట్టి స్టవ్ అంతా క్లీన్ చేసుకుని ఇల్లంతా తడిగుడ్లు పెట్టేసుకుని దేవుడు సామాన్లన్నీ తోమి పెట్టేసుకుని ఇంకా మళ్ళీ సాయంత్రం పిల్లల కోసం పాలు కాసేసి పెరుగుకి కూడా పాలు కాసేసి తోడు పెట్టేసి స్టవ్ అంతా నీట్గా తుడిచేసి పెట్టుకున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆదివారం ఆదివారం అని ఎదురు చూసే లేపు ఆదివారం కొంచెం కూడా గ్యాప్ లేకుండా పనులు అయితే ఇలా ఉంటూనే ఉంటాయండి. ఒక్క ఆదివారం అయినా ఆడవాళ్ళకి సెలవు దొరికితే బాగుంటుందని ఈ వీడియో చూసిన తర్వాత మీలో ఎవరికైనా అనిపించిందా? చాలా మంది మగవాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఆడవాళ్ళు మీకు ఏం పని ఉంటుంది ఇంటి దగ్గర ఉండి, మాకులా బయటకు వచ్చి ఏమైనా వర్క్ చేసి చూడండి అని. మీరు బయట ఎంత వర్క్ చేసినా ఆదివారం ఒక్కరోజైనా మీకు ఖాళీ దొరుకుతుందండి. మా ఆడవాళ్ళకి ప్రతిరోజు ఇలాంటి పనులు ఉంటూనే ఉంటాయి. అలాగే ఇలాంటి అవతారాలు అయితే ఎత్తాలండి. అవతారం అంటే ఏమీ కాదండి, వంట చేయడానికి వంట మనిషి అవతారం, ఇల్లు క్లీన్ చేయడానికి ఇంటి మనిషి అవతారం, ఇంకా అలా చాలా ఉన్నాయండి. అసలు ఏ రోజు కూడా ఆడవాళ్ళకైతే ఖాళీ దొరకదు. ఏదో ఇంట్లో ఊసలాడుకుంటా ఖాళీగా కూర్చుంటున్నారని మీరు అనుకుంటారంతే. చూసారు కదా, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మరి నైట్ టెన్ అయ్యే వరకు అలా పనులు అయితే సరిపోయాయండి. అది తెల్లవారు లేచినా సరే ఆ పనులు అయితే అలా ఉంటానే ఉంటాయి. ఏదో ఒక పని అయితే ఉంటూనే ఉంటుందండి. ఈరోజు చూపించిన పనే ప్రతిరోజు అయితే ఉండదు, కానీ వేరే పని ఏదో ఒకటి అలా ఉంటూనే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, సండే రోజున నా రొటీన్ వ్లాగ్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.